హాయ్, ఈరోజు అనపగింజల కూర ఎలా వండాలో మీకు చూపిస్తా. ఇప్పుడు మనం అయితే ఇలా మంచిగా కడుక్కోవాలి.
ఇప్పుడైతే మనం కడాయిలు పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర ఆవాలు వేసుకుందాం సరిపడా. మిర్చి ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇప్పుడైతే మనకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి గోలినాయి కదా, సరిపడంత అల్లం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం పసుపు వేసుకుందాం, సరిపడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడైతే మనం వాటర్ పోసుకొని అనపగింజలు మంచిగా కడుక్కొని
ఇప్పుడైతే మనం అనపగింజలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మనం మూత తీసుకొని ఆయిల్లో మంచిగా అనపగింజలు మంచిగా గోలినాయి కదా, ఇప్పుడు మనం మూత తీసుకొని టమాటాలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని
జై శ్రీరామ్.
ఇప్పుడైతే మనం టమాటా మొత్తం ఉడికి గ్రేవీ అయింది కదా, సరిపడంత కారం వేసుకుందాం. కలుపుకోవాలి. కారం వేసుకొని ఇలా కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ధనియాల పౌడర్ వేసుకుందాం. కొంచెం కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. సరిపడంత ఉప్పు వేసుకుందాం. కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసుకొని కలుపుకొని మన టమాటా అనపగింజల కూర అయితే అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
టమాటా అనపగింజల కూర అయితే రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా.